Vemulawada విశ్వభారత్ స్కూల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్నారులు శ్రీకృష్ణుని గొల్లభామ వేషధారణలో నృత్యాలతో, కోలాటం ఆటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
All respected correspondents, teachers, and all my dear friends. Today we all are gathered here to celebrate Krishnastami celebrations in our school. Our younger sisters and brothers wear the Krishna and Radha get-ups, and uh, we are celebrating very grandly Krishnastami in our school. This Krishnastami is mainly celebrated in birthday of uh, in the birthday of uh, Krishna, Lord Krishna. We are celebrating this Krishnastami celebrations in advance. Thank you for our correspondent sir for celebrating this festival in our school. Thank you, thank you for giving this opportunity.
ఈరోజు కృష్ణుని జన్మదినం. సనాతన ధర్మానికి ఆ అవతార పురుషుల్లో ఎనిమిదవ అవతారం కృష్ణుని అవతారం. అట్లాంటి సనాతన ధర్మ సృష్టికర్త కృష్ణుని జన్మదినం, దాన్ని గోకులాష్టమి అంటారు, కృష్ణాష్టమి అంటారు. రకరకాల వాడుక భాషల పేర్లతో వీటిని అన్వయించడం జరుగుతుంది. ఈరోజు మా విశ్వభారత్ పాఠశాలలో కృష్ణుని జన్మాష్టమిని పురస్కరించుకొని ఉట్టికొట్టేటువంటి కార్యక్రమం చిన్నపిల్లల ద్వారా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు.